ఆశ్రితం తుర్యాశ్రమిణం వందే రంగరామానుజం యతిం. శ్రీవానశైల గురుపాద సరోజ భృంగ శ్రీవానశైల గురుపాద సరోజ భృంగ సంపత్కుమార సుత వెంకటలబ్ధబోధం శ్రీరామతీర్థవర కాశ్యపరంగసూనం శాంతం శరణ్య గురుశేఖరం ఆశ్రమేహం. కుందావసుందర తనుః పరిపూర్ణ చంద్ర బింబానుకానువదనో ద్విభుజస్త్రినేత్ర శాంతస్త్రిభంగి లలిత క్షితిగుప్త పాద సింహాచలేశ జయతు దేవావరో నృసింహ. సోచ్ఛిష్ట మాలికా బంధగంధ బంధురు జిష్ణవే విష్ణు చిత్తతనూజాయే గోదాయే నిత్యమంగళం. తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో నిర్వహిస్తున్నటువంటి తిరుప్పావై గుణానుభవ గోష్ఠిలో ఈరోజు మనము నాలుగో రోజులోకి అడుగుపెట్టాం. ఈ నాలుగో రోజు గుణానుభవ గోష్ఠిలోనే అమ్మవారు వరుణుణ్ణి ప్రార్థన చేస్తుంది. ఎందుకు వరుణుణ్ణి ప్రార్థిస్తుందో మీ అందరికీ ఏమైనా తెలుసునా? తెలుసు కదా, నిన్న చెప్పుకున్నాం. ఓ వరుణదేవా, మంచిగా పెరుమాళ్ళు ప్రార్థించింది, స్వామి మాకు సకాలంలోని 4 వర్షాలు 3 పంటలు వచ్చేటట్టు చూడాలయ్యా, లోకమంతా సుభిక్షంగా ఉండాలయ్యా అని నిన్న ఆ వరుణుణ్ణి ప్రార్థన చేసింది కదా, పెరుమాళ్ళని ప్రార్థన చేసింది కదా. అందుకు ఈరోజు పాసురంలోని మన గోదమ్మ ఆ వర్షానికి కారకుడైనటువంటి వరుణుణ్ణి ప్రార్థన చేసి వరుణాన్ని వర్షాన్ని చేకూరిస్తే ఆ వర్షము వల్ల కలిగేటువంటి లాభము అయినటువంటి ఈ స్నానవ్రతం మనం చెప్పుకుంటున్నాం కదా, స్నానవ్రతం అని. ఈ స్నానవ్రతానికి సరైనటువంటి ఈ యొక్క స్నానాన్ని ఆచరించడానికి మేలుగా ఉంటుంది వర్షాన్ని కాబట్టి అటువంటి స్నానవ్రతాన్ని గురించి తల్లి గోదమ్మ మనకి ఈరోజు పాసురంలోని అనుగ్రహిస్తుంది. వర్షదేవుణ్ణి మేఘాల యొక్క ప్రార్థన అని అనుకోవచ్చు. ఆ పాసురాన్ని ఒక్కసారి అనుసంధానం చేసుకుందాం. ఆజి మజై కన్నా ఒన్ను నీకై కరవేల్ ఆజియుల్ పుక్కు ముహందదు కుడారు తేరి ఊజి ముదల్వనెరువంబోల్ మైఘరత్ పాజియందోలుడై పర్పనాభన్గయిల్ ఆజియన్ పర్పనా பல்கையில் ஆஜி போல் மின்னி வலம்பரி போல் திந்தருந்து தாஷாதே சாங்கமுடைத்த சமரமசை போல் வாகினில் உலகினால் பெய்திடாய் மாங்கள మార్గల నీరాడ మహిందెలో రెంబావాయ్. ఆజిమజై కన్నా అని ఓ వానదేవుడా అని ప్రార్థన చేసింది అమ్మ గోదాదేవి ఈరోజు. ఎందుకు వాన? అసలు వాన ఎందుకు? వాన ఎందుకు అంటే మనం చెప్పుకున్నట్టుగా స్నానవ్రతము అని చెప్పుకున్నట్టు ఈ ధనుర్మాస వ్రతానికి సార్థకత లభించాలంటే, ఆ స్నానమాచరించి భగవంతుణ్ణి పొందాలంటే తప్పకుండా కావాల్సింది ఏమిటి? వర్షం రావాలి కదా. మరి వర్షంలో స్నానమాచరిస్తే కదా వ్రతానికి యోగ్యత, స్నాన వ్రతానికి సంపూర్ణత కలుగుతుంది. అందుకు ఆహిమజై కన్నా అనుకుంటూ వానదేవుణ్ణి కీర్తించింది అమ్మవారు గోదాదేవి. మనం చెప్పుకుంటున్నాం ఏమిటి? అర్ధపంచక జ్ఞానము మరియు భగవంతుడు కొలువుదీరి ఉన్నటువంటి 5 ప్రదేశములు అనుకుంటూ చెప్పుకుంటూ వస్తున్నాం. అందులోని మొదటి రోజున పర, రెండో రోజున వ్యూహ, మూడో రోజున నిన్న విభవము తెలుపుకొని, నాలుగో రోజు అంతర్యామి తత్వాన్ని తెలుసుకుంటున్నా. ఏమండి, భగవంతుడైనటువంటి నారాయణుని ప్రార్థిస్తే సరిపోతుంది కదా, మరలా ప్రత్యేకంగా వరుణుణ్ణి ప్రార్థించడం అవసరమా? అసలు అక్కర్లేదే కదండి. ఎందుకు వరుణుణ్ణి ప్రార్థించింది గోదాదేవి అంటే, అంతర్బహిశ్చ నారాయణ అని నారాయణ మహానారాయణ ఉపనిషత్తులో చెప్పారు. నారాయణుడు శక్రశ్చ నారాయణ శివశ్చ నారాయణ అంతర్బహిశ్చ నారాయణ అనుకుంటూ, రే బాబు, ఇంద్రుడు నారాయణుడే, అగ్ని నారాయణుడే, ఈశ్వరుడు నారాయణుడే, వరుణుడు నారాయణుడే, లోపల బయట అంతర్యామిగా అత్యారూపంగా అన్ని రూపాల్లో ఉన్నది నారాయణుడే కదా, అంతే కదా. నీ ఎక్కడ లేడు నారాయణుడు? ప్రహ్లాదుడు చెప్తాడు కదా, ఇందుగలడు అందులేడంచు సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందే గలడు అనుకుంటూ స్వామి శ్రీమన్నారాయణుడు అంతర్యామి తత్వంతోని సర్వవ్యాపిగా ఉంటాడు.
సర్వవ్యాపకత్వము. అసలు నారాయణ అనే పదానికి అర్థంలోనే సర్వవ్యాపకత్వం ఉంటుంది. అన్ని చోట్ల ఆయన ఉన్నాడు, ఏ చోట లేడు అనేది అనే సంకోచం, సందేహం అనేది వంటిదే ఉండదు కదా. సర్వవ్యాపి అయినప్పుడు మరి వానదేవుడిలో కూడా ఉన్నది శ్రీమన్నారాయణుడే కదా. అందుకు అమ్మ మన గోదాదేవి ఆ వరుణుణ్ణి అంతర్యామిగా ఉన్నటువంటి శ్రీమన్నారాయణ్ణి ప్రార్థన చేస్తుంది ఈరోజు పాసురంలో. అందుకే నారాయణ్ణి కాకుండా వరుణ్ణి ప్రార్థించడానికి గల కారణం ఏమిటి? అంతర్యామి తత్వాన్ని తెలపడం కోసం. ఆహిమజై కన్నా ఒన్ను నీకై కరవేల్. ఓ వానదేవుడా, నువ్వేం చెయ్యాలో తెలుసా? నేను చెప్తున్నాను విను, ఇది నువ్వు చెయ్యాలి తప్పకుండా. అంతే కదా, భాగవత ఆజ్ఞ భగవంతుడు, దేవతలు మరియు పురుషులందరూ కూడా పాటించాల్సిందే. భాగవతోత్తములు అంత గొప్పవారు. మరి భగవంతుడికి ప్రీతికరమైన ఆవిడ కదా గోదాదేవి. అందుకు ఏమని చెప్తున్నారు? ఆహి మజై కన్నా ఒన్ను నీకై కరవేల్ ఆహిల్ పొక్కు మొహందదు కొడారు తేరి ఊజి ముదల్వ నిరువల్బోల్ మైహరత్ పాయ్యంతోలుడై పర్పణ పన్కయిల్. నాయన, నువ్వు వర్షాన్ని కురిపించాలయ్యా మా అందరి కోసం. మేమందరం గోపికా స్త్రీలందరము స్నానం ఆచరించడానికని అనుకుంటున్నాం. మా స్నానం ఆచరించాలంటే స్నానవ్రతం కావాలి. అందులో నిన్న మేము కోరుకున్నాం ఏమని? మంచిగా సకాలంలో 4 వర్షములు కురవాలి, ఆ 4 వర్షముల వల్ల పంట సమృద్ధిగా ఉండాలి అని కోరుకున్నాము. అందుకు గాను ఈరోజు నువ్వేం చేయాలి? ఆ వర్షాన్ని మాకు కురిపిస్తే మేము స్నానం ఆచరిస్తాం అని అన్నదంట. ఆ వర్షం ఎలా కురవాలంట? ఒండ్రు నీకై కలవే ఆయుల్ పుక్కు ముహందదు కొడారు తేరి. నువ్వేదో నీళ్లను పై పైన ఒడ్డున ఉన్న నీళ్లను తీసుకొని ఆ నీళ్లతో వర్షం కురిపించేస్తే చిందరవందరగా ఉన్న చిచ్చుడు బిచ్చుడు వర్షాన్ని మాకు కలుగుతుంది. నువ్వు అలాంటి వర్షం మాకేం చేయకూడదు. నువ్వు మాకు చేసేటువంటి వర్షం ఎలా ఉండాలో తెలుసా? నువ్వు నేరుగా సముద్రపు యొక్క మధ్య భాగంకి వెళ్ళిపో. ఎందుకు? సముద్ర మధ్య భాగంలో లోతైన ప్రాంతం కదా, సముద్రానికి మధ్యలో ప్రాంతం లోతుగా ఉంటుంది. ఆ లోతైన ప్రాంతం లోపల నుంచి ఏముంటుంది? మంచిగా తగినటువంటి నీళ్లు మంచిగా సమృద్ధిగా పుష్టిగా ఉంటాయి. ఆ లోపలికి వెళ్ళేసరికి ఆ నీళ్ళ యొక్క డెన్సిటీ అనేది అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఓ వరుణదేవా, నువ్వు మంచి వానదేవా, నువ్వు ఏం చేయాలంటే మంచిగా సముద్ర మధ్యలోకి వెళ్ళిపో. వెళ్ళి ఏం చేయాలో తెలుసా? ఆషియుల్ పుక్కు మొహందదు కొడారు తేరి. ఆ మధ్యలో ఉన్నటువంటి ఆ జలాన్ని నువ్వు మంచిగా దాన్ని అలా తీసుకొని మంచిగా నీళ్ళలోకి ఆ జలాన్ని యొక్క ఎవాపరేషన్ అంటారు చూడండి, కండెన్సేషన్, ఎవాపరేషన్, ప్రెసిపిటేషన్ అని మన సైన్స్లోను చదువుతూ ఉంటాం కదా మనందరం. అలా మంచిగా ఆ జలాన్నంతటినీ నీలోకి ఆ తేమ రూపంలోని మంచిగా ఆ జలాన్నంతటినీ ఆకర్షించి నీ మేఘములు అనేటువంటి రూపంలోని మంచిగా దాన్ని హద్దుకొని ఉండవయ్యా, దాన్ని ఇముడుచుకొని ఉండాలి. ఆయుల్ పొక్కు మొహందదు కుళారు తేరి, ఆ మధ్య భాగానికి వెళ్ళి మంచిగా ఆ యొక్క జలాన్ని మంచిగా నీలోకి ఉప్పొంగేటట్టుగా చేకూర్చుకో. ఊషి ముదల్వ నిరువంబోల్ మైహరత్ పాహియందోలుడై పర్పనాభంకయిల్. ఆ తీసుకున్నటువంటి జలాన్ని కురిపించడానికి ఎలా ఉండంట, మేఘమునంతటినీ నల్లగా చేసుకోవయ్యా. మరి అంతే కదా, మేఘములు మామూలుగా వర్షం పడుతున్నప్పుడు తెల్ల తెల్లటి మేఘాలతో వర్షం పడింది అనుకోండి, ఆ వర్షం సమృద్ధైనటువంటి వర్షం అయితే కాదు. అలాంటి వర్షం ఏమిటి, చిందరవందరగా ఏదో జల్లుల వర్షం కురిపించడానికి అలాంటి వర్షం పడుతుంది. ఏమిటి, తెల్లటి మేఘాల్లో వచ్చేటువంటి వర్షం. కానీ ఇక్కడ అమ్మవారు గోదాదేవి ఎలాంటి వర్షం కోరుతుందంట, నల్లటి మేఘాలతో, అంటే గొప్పదైనటువంటి వర్షం. ఆ వర్షానికి ఇంకా లోకమంతా సమృద్ధి అయిపోయేటట్టుగా ఉండేటువంటి వర్షాన్ని కురవమని కోరుకుంటుంది. అందుకే మీరు అబ్జర్వ్ చేశారో లేదో చూస్తే మనకు అందరికీ తెలుస్తుంది, తెల్లటి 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 దాంతో వచ్చేటువంటి వర్షం మరోలా ఉంటుంది, నల్లటి మేఘాల ద్వారా వచ్చేటువంటి వర్షం మరోలా ఉంటుంది. కాబట్టి నువ్వు ఎలా చేయాలి, ఆయుల్ బుక్కు మందర కొడాది ఊష ముదల్వ నిర్వంబోల్ మైహరత్ పాహియంతోలుడే పర్పనాభన్ కయిల్. మన పద్మనాభుడు ఎలా ఉంటాడు, నల్లటి రంగులో కదా ఉంటాడు ఆయన. అంతటి నల్లటి రంగులో పద్మనాభుడు ఎలా అయితే నల్లటి రంగులో ఉంటాడో అంతటి నల్లటి రంగులోను నువ్వు మంచిగా నీ దేహాన్నంతటినీ చేకూర్చుకోవాలి. ఇంకేంటంట, ఆజిపోల్ మిన్ని వలంబరి పోల్ నిందరందు తాశాదేశాంగముడవైత శబరమశైపోయోల్. ఇంకా వర్షం అద్భుతంగా కురుస్తుంది అంటే దానికి సంకేతం ఏమిటో తెలుసా? ఆ వర్షంలోని ఆ మేఘాలలో ఆకాశ మార్గంలో మంచిగా ఉరుములు బాగా ఉరుముతూ మెరుపులు బాగా మెరుస్తూ ఉన్నాయనుకోండి, అమ్మో ఈరోజు పెద్ద వర్షమే పడుతుందిరా, ఈ వర్షం మనం తట్టుకోలేము అనుకుంటాం, అంతే కదా. ఎప్పుడైతే నల్ల మేఘాలన్నీ బాగా కమ్మేస్తున్నప్పుడు మంచి పెద్ద పెద్ద మెరుపులు పెద్ద పెద్ద ఉరుములు వచ్చాయనుకోండి, మనందరం ఏమనుకుంటాం, అమ్మో ఈరోజు ఏదో పెద్ద వర్షమే పడుతుందిరా, చూడు ఆ మేఘాలు ఆ ఎలంత నల్లగా ఉన్నాయో, ఆ ఉరుములు చూడు, ఆ మెరుపులు చూడు, ఈరోజు ఇంకా వర్షం తట్టుకోలేము అని అనుకుంటాం. అలాంటి వర్షం అడుగుతుంది. ఎలాంటి వర్షం అంట, ఆజిపోల్ మిన్ని వలంబరిపోల్ నిందరిందు అని సుదర్శన వారిని కీర్తిస్తుంది ఈరోజు అమ్మ. స్ఫురత్ సహస్రార శిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కర కోటి తుల్యం సురద్విషాం ప్రాణ వినాశి విష్ణో చక్రం సదాహం శరణం ప్రపద్యే.
అని మనం ప్రాతస్మరణీయాల్లో ఉన్నటువంటి పంచ ఆయుధ స్తోత్రమని స్తోత్రాన్ని మనందరం చదువుకున్నాం ఒకప్పుడు రోజుల్లో. అలాంటి పంచాయుధ స్తోత్రంలోని 5 ఆయుధాలు ఇదం హరే పంచమహాయుధానాం అని అన్నారు కదా. స్వామి శ్రీమన్నారాయణకి 5 ఆయుధాలు ఉన్నాయి అని. 5 ఆయుధాలు ఏమిటి? మొదటి ఆయుధం ఆయన చెప్పేశాం ఏమిటి? స్ఫురత్ సహస్రార శిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కర కోటి తుల్యం సురద్విష ప్రాణ వినాశి విష్ణో చక్రం సదాహం శరణం ప్రపద్యే. అయ్యా సుదర్శనుడు ఉంటాడు కదా, ఎలా ఉంటాడు సుదర్శనుడు? సహస్రార శిఖాతి తీవ్రం, 1000 కోణములతో ఉంటాడు సుదర్శనుడు తన చక్రాన్ని. ఇంకేముంటాడు? సుదర్శనం భాస్కర కోటి తుల్యం, కోటి మంది సూర్యులు ఒకేవారు ప్రకాశిస్తే ఎంత ప్రకాశిస్తూ ఉంటారో అంతటి ప్రకాశంతో చేకూరేటట్టుగా ఉంటాడు మన యొక్క ఈ సుదర్శన భగవానుడు. సురద్విషాం ప్రాణ వినాశి విష్ణు, ఎవరైతే తన యొక్క శ్రీమన్నారాయణ భక్తులు ఉంటారో అటువంటి భక్తులందరినీ తన భక్తులకు ఎవరైతే కీడు తెరిపిస్తారో అటువంటి కీడు తెరిపించేటువంటి దుష్టులను భక్తుల రక్షణార్థంగా సుదర్శనుడు మొత్తం అందరినీ వారి ప్రాణాన్ని హరిస్తూ ఉంటాడు. అటువంటి చక్రం సదాహం శరణం ప్రపద్యే, అటువంటి చక్రం మన సుదర్శన చక్రము. కాబట్టి ఆ సుదర్శన చక్రం ఎలా అయితే భాస్కర కోటి తుల్యం, కోటి మంది సూర్యులతో సమానంగా ప్రకాశిస్తూ ఎలా అయితే ఉంటుందో నీ యొక్క మెరుపులను కూడా అంత ప్రకాశించేటట్టుగా ఉండాలి స్వామి. ఎందుకు? అంత బాగా మెరుపులు వచ్చాయనుకోండి, అంత అద్భుతంగా పైనుంచి వర్షం అనేది కురుస్తుంది కాబట్టి అంత అద్భుతమైనటువంటి మెరుపులు వచ్చేటట్టు చూడాలి అని అన్నదంట. ఇంకా ఆజిపోల్ మిన్ని వలంభరిపోల్ నిందరిందు. ఇంకేం చెప్పేది? తాజా దేశాంగముడైత శమరమశైపోల్. శాంగం, శాంగం అంటే ఏమిటి? అమ్మవారు మరొకటి చెప్తుంది. శాంగము ఈ దాంట్లోని మూడు యొక్క ఆయుధాలను కీర్తిస్తుంది. ఒకటేమో శంఖం, ఇంకోటి చక్రం, ఇంకోటి శాంగం. ఇంకా ఏమంటుంది అమ్మవారు? పైనుండి వచ్చేటువంటి ఆ దాంట్లో మెరుపులు వచ్చేసాయి. వర్షం బాగా నల్లగా అయిపోయింది. నల్లగా అయిపోయిన వర్షంలోనేమో మంచిగా మెరుపులు వస్తున్నాయి. మెరుపులు వస్తే ఏమిటంటే ఉరమాలి కదా, మేఘాలు కూడా మంచిగా ఉరిమితే కదా వర్షం వస్తుంది. అమ్మో అమ్మో ఆ భయభీతి కలిగి అమ్మో ఈరోజు పెద్ద వర్షం వస్తుందని మనకు తెలుస్తుంది.
అందుకు ఉరమడం అంటే ఎలా ఉరమాలో తెలుసా? మామూలుగా ఉరి చేయకూడదు. మా శ్రీమన్నారాయణ యొక్క చేతిలోని శంఖం పాంచజన్యం అని ఓ ఆయుధం ఉన్నదయ్యా. ఆ ఆయుధం ఎలా ఉంటుందో తెలుసా? అబ్బో తెల్లగా ఉంటుంది. దాన్ని ఊదితే ఆనాడు కురుక్షేత్ర యుద్ధంలో కృష్ణ పరమాత్మ శంఖం ఊదితే ఎలా అయితే మొత్తం కురు వంశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి భయం కలిగిందో, పాండవులకి కౌరవులు హృదయంలోని సింహ గర్జన ఎలా అయితే కలిగిందో ఆ గర్జనలా ఉండాలి. ఎలా ఉండాలంట? విష్ణోర్ముఖోత్థానిలపూరితస్య యస్య ధ్వనిర్దానవదర్పహంత తం పాంచజన్యం శశికోటి శుభ్రం శంఖం సదాహం శరణం ప్రపద్యే. అయ్యా ఊదితే విష్ణోర్ముఖోత్థానిలపూరితస్య యస్య ధ్వనిర్దానవ దర్పహంత తం పాంచజన్యం అన్నారు. ఎలాంటి ధ్వని అంట? ఎదురుగా ఉన్నటువంటి శత్రువు హృదయంలోని భయాన్ని పుట్టించి ఆయన ముఖం నుంచి పూరిస్తే వచ్చేటువంటి ఆ శబ్దం ద్వారా వచ్చేటువంటి ఆ శబ్దానికి వల్ల మొత్తం అందరూ భయభ్రాంతులు చెందేటువంటి శబ్దం ఉంటుంది చూడు. సింహ గర్జనలాగా వచ్చేటువంటి ఆ శబ్దం శ్రీమన్నారాయణ నోటి నుంచి ఎలా అయితే ఉంటుందో పాంచజన్యము అనే చెప్పబడేటువంటి శంఖం ద్వారా ఓ శ్రీమన్నారాయణ నువ్వెలా చేయాలి? నీ యొక్క ఓ వానదేవ, నీ యొక్క వర్షంలో చేకూరుస్తున్నటువంటి ఆ యొక్క ఉరుములు అనేటువంటి దాన్ని స్వామివారి యొక్క శంఖం ఎలా అయితే మంచిగా బాగా అద్భుతంగా మంచి పెద్ద శబ్దాన్ని చేకూరుస్తూ దాని యొక్క శబ్దాన్ని బయటకు చెప్తుందో అలా నువ్వు వానదేవా, నువ్వు నీ యొక్క పైన ఉన్నటువంటి మేఘముల్లో నీ యొక్క దాన్ని కూడా ఉరమనాన్ని అలాగే ఇవ్వాలి. ఇంకేంటి? ఆజిపోల్ మిన్ని వలంబరి పోల్ తెందు తాదాదే శాంగం ఉడైత శమరమశపోల్. శాంగం అంటే స్వామివారి యొక్క బాణములను విల్లులను చెప్పుకుంటున్నారు. తర్వాత ఏమని చెప్తున్నారు? యస్యా నిదాశ్రవణాన్ సురాణాం చేతాంసి నిర్ముక్త భయాని సద్య భవంతి దైత్యా శనిబాణవర్షి శాంగం సదాహం శరణం ప్రపద్యే అని పంచాయుధ స్తోత్రంలో శాంఘాన్ని వర్ణించుకుంటూ వచ్చారు. శాంగము అంటే స్వామివారి యొక్క బాణములు ఎలా ఉంటాయంట? యస్యజ్నినాద శ్రవణాసురాణాం చేతాంసి నిర్ముక్త భయాని సద్య భవంతి దైత్యాని బాణవర్ష.
ఆ బాణం అక్కడేమో వర్షంతో పోలిస్తే ఇక్కడ వర్షాన్ని బాణంతో పోల్చింది అమ్మ గోదాదేవి. అక్కడ పంచాయుధ స్తోత్రంలో మా స్వామి బాణములేమో వర్షంతో సమానము అని అన్నారు. ఇక్కడేమో ఓ వర్షమా నువ్వు స్వామి బాణముల వలె కురవాలి అంటున్నారు. ఎంత చమత్కారం, ఎంత చమత్కారం, అంత అద్భుతంగా. ఇంకేం చెప్పారు? ఆషి పోల్ మిన్ని వలంబరి పోల్ నింద ఎరిందు తాశాదేశాంగ ముడైత శమని పోల్ పోల్. వర్షం ఏం చేస్తుంది? ఇంకా వర్షం ప్రారంభమైపోయింది. వర్షం, ఆ వర్షం ఎలాగా మంచిగా నల్లటి మేఘాలు సమకూడినాయి. నల్లటి మేఘాల్లోనేమో పైనుంచి ఏమో మంచిటి మెరుపులు ఉరుములు అన్నీ సమకూడాయి. ఆ మెరుపులు ఉరుములు సమకూరిన తర్వాత ఏం చేస్తాయి? ఇప్పుడు ఇంకా పడడం, వర్షం రావడం తీరు. ఎలాంటి వర్షం అంట? ఆనాడు ఎలా అయితే రాముడు తన యొక్క బాణాన్ని రావణుడి సైన్యాన్ని మీద ప్రవేశిస్తే ఒక బాణాన్ని ఇలా విడిచిపెడితే కొన్ని వేలు కొన్ని లక్షలు కోట్లాది బాణముల రూపంలోని రావణుడి సైన్యం మీద పడ్డాయి కదా. ఆ రాములు వారు ఎలా అయితే బాణాన్ని సంధిస్తే ఎలా అయితే కోట్లాది ఆ యొక్క ఈ వర్షములు బాణపు వర్షం పడిందో, అలా ఈ రోజు మేము చేసేటువంటి ఈ స్నాన వ్రతము అనే పేరు కలిగినటువంటి దానికి లోకంలో సుభిక్షంగా ఉండడానికి పంటల కోసం మాకు ఎలాంటి వర్షం కావాలా తెలుసా వానదేవ? అలాంటి వర్షము ఎలా అయితే కొన్ని వేల కోట్లాది రూపాన్నంతటినీ తన యొక్క ధారగా వేస్తావో అంత గొప్పటి వర్షాన్ని మాకు సమకూరేటట్టు చేయుడు అన్నారంట. షాంగ మజర్మదే పోల్ వాయు ఉలహినిల్ పేదిడాయ్ నాంగల నీరాడ మహిందేలో రెంబాబాయ్. ఇలాంటి గొప్పదైనటువంటి వర్షాన్ని నువ్వు మాకు కురిపిస్తే మేమందరం ఏం చేస్తాం? మేమందరికీ కృతజ్ఞతగా మార్గళి స్నానాన్ని ఆచరిస్తాము. మంచిగా మేమందరము ఆ మార్గళి మాసంలో వచ్చేటువంటి ఆ యొక్క తెల్లవారుజామున స్నాన వ్రతము అని పేరు చెప్పేటువంటి ఈ వ్రతాన్ని ధనుర్మాస వ్రతాల్లోనికి నీరాడ మహింద్ స్వేచ్ఛగా స్వచ్ఛంగా ఉన్నటువంటి స్నానాన్ని ఆచరిస్తాం. స్నానాన్ని ఆచరిస్తున్నావు అంటే ఎలాంటి స్నానం ఆచరించాలి? స్నానం ఎప్పుడు పడితే అప్పుడు చేసేయకూడదండి. నిజంగా చెప్పాలంటే మనం అందరం చేస్తాం స్నానం, అద్భుతమైన స్నానం చేస్తాం. ఎప్పుడు? 8 గంటలకి, 9 గంటలకి, 10 గంటలకి, కొంతమంది మధ్యాహ్నం 12 గంటలకు కూడా స్నానం చేస్తారు. అక్కడికి రెండోసారి స్నానం చేయాల్సిన సమయాల్లో మొదటి స్నానాన్ని 12 గంటలకు కూడా చేస్తారు. అమ్మ గోదాదేవి అలా చెప్పట్లేదు. స్నానం అంటే ఎలా ఆచరించాలో చెప్తుంది గోదాదేవి ఈరోజు వ్రతంలోని. స్నానంలో 4 రకములైన స్నానాలు ఉన్నాయి. ఏమిటంటే స్నానాల్లో కూడా రకాలు ఉన్నాయి, అద్భుతంగా ఉన్నాయి, వినండి. శాస్త్రాల్లో చెప్పింది ఏంటంటే ఉదయం 3 గంటల నుంచి 4 గంటల వరకు చేసే స్నానాన్ని దేవతా స్నానము అంటారు. దేవతలు స్నానం ఆచరించే సమయం అంటే 3 నుంచి 4, దాన్ని దేవతా స్నానము అంటారు. రెండో స్నానాన్ని అంటే 4 గంటల నుంచి 5 గంటల వరకు చేసేటువంటి స్నానాన్ని ఋషి స్నానం అంటారు. అంటే 4 గంటల నుంచి 5 గంటల వరకు ఋషులు చేస్తారంట స్నానం. ఆ స్నానాన్ని ఋషి స్నానం అంటారు.
ఆ తర్వాత 5 గంటల నుంచి 6 గంటల వరకు చేసేటువంటి స్నానాన్ని మానవ స్నానం అంటారు. మానవులు 5 నుంచి 6 గంటల మధ్యలోని, అంటే <coughs> సూర్యోదయ సమయానికి స్నానం ఆచరించాలి. సూర్యోదయం సుమారుగా 5, 5:30 కల్లా అవుతుంది కాబట్టి 6 గంటల లోపు స్నానం ఆచరిస్తే అది మానవ స్నానం. 5 గంటల నుంచి 6 గంటల వరకు చేసే స్నానాన్ని మానవ స్నానం అంటారు. ఆ తర్వాత 6 గంటల నుంచి ఇంకా తర్వాత 9, 10 మనలాగా అందరిలాగా చేస్తూ ఉంటారు చూడండి చాలామంది. అలా ఆ స్నానాన్నేమో రాక్షస స్నానం అంటారు. కాబట్టి మనం ఒకసారి గుర్తు చేసుకోండి, మనం మార్గళి మాసం తప్ప మిగతా అన్ని మాసాల్లో చేసే స్నానం ఎలాంటి స్నానం? అది రాక్షస స్నానం. 6 గంటల లోపే స్నానం ఆచరించాలి. అందుకే ఇప్పుడు ఏం చెప్పింది? వేకువజామునే లేద్దాము, లేచి స్నానం ఆచరించి భగవంతుడు అనుభవం పొందుదాము అని చెప్పింది మన గోదాదేవి. అలాంటి స్నాన వ్రతంలోని ముఖ్యమైనటువంటి వ్రతాన్ని అయినటువంటి ఈ వ్రతాన్ని మనకు ఆచరించింది. ఈరోజు స్నానం చేసే విధానాన్ని వరుణ దేవుణ్ణి, వానదేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఈరోజు గోదాదేవి. ఇంకో విషయం చెప్పుకోవచ్చు మనం ఇక్కడ. ఈరోజు పాసురంలోని అంతర్యామిగా ఉన్నటువంటి వానదేవుడికి అంతర్యామిగా ఉన్నటువంటి శ్రీమన్నారాయణ ఎలా అయితే ప్రార్థన చేసిందో, ఈరోజు దివ్యదేశంలోని ఒక అద్భుతమైనటువంటి దివ్యదేశము పద్మనాభస్వామి తిరువనంతపురము అని మనకు దివ్యదేశం ఉన్నది. ఆ అనంతపురంలోని కేరళ దివ్యదేశం మనందరికీ బాగా ప్రసిద్ధమైన క్షేత్రమే. తిరువనంతపురంలోని స్వామి పద్మనాభుని రూపంలో ఉంటారు. అందుకే ఈరోజు పద్మనాభన్ కుమరన్ అని అన్నది కదా. అలాంటి పద్మనాభుడు ఎలా అయితే తిరువనంత దివ్యదేశంలో ఉన్నారో అలాంటి పద్మనాభుడిని మంగళాశాసనం చేస్తూ గోదాదేవి ఈరోజు పాసురంలో తన యొక్క వానదేవుణ్ణి ప్రార్థించే విధానాన్ని ఎంతో చక్కగా సెలవిచ్చింది గోదాదేవి. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. సోచ్చిష్టమాలిక బంధగంధ బంధుర జిష్ణవే విష్ణు చిత్తతనూజాయే గోదాయే నిత్యమంగళం. కాయేన వాచా మనసేంద్రియేర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో నిర్వహిస్తున్నటువంటి తిరుప్పావై గుణానుభవంలోని ఈరోజు నాలుగో రోజు పరిసమాప్తి. స్వస్తి.